అందరికీ నమస్కారం అండి. చాలామంది ఈ మధ్యకాలంలో వాస్తుశాస్త్రాన్ని ఎక్కువగా నమ్మటం వలన ఇంటిని చాలా జాగ్రత్తగా వాస్తు ప్రకారం కట్టించుకుంటూ ఉంటారు. ఇంట్లో పెట్టుకున్న వస్తువులను కూడా వాస్తు ప్రకారమే పెట్టుకుంటూ ఉంటారు. అయితే కూడా ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడి ఆ సమస్యలతో బాధపడుతూ ఉంటారు. తీరని సమస్యలతో ఇలా బాధపడడానికి కారణము తెలియకుండా మనం చేసే కొన్ని దోషాలే కారణమవుతాయి. ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు ఎంత కష్టపడుతున్నా కూడా విజయాన్ని సాధించలేకపోతున్నారు అంటే దానికి కారణము వాస్తుదోషం అని అర్థం చేసుకోవాలి. అయితే ఈ వాస్తుదోషము ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండానే జరుగుతూ ఉంటుంది. దీన్నే వేదాదోషము అంటారు. ఈ వేదాదోషము ఎన్ని రకాలు, దీనిని ఎలా పోగొట్టుకోవాలి మొదలైన విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా ఈ వేదాదోషాన్ని గురించి మనం తెలుసుకుందాము. మనము ఇల్లు కట్టుకునేటప్పుడు మన ఇంటి వాస్తు గురించే కాకుండా మన ఇంటి చుట్టుపక్కల ఉన్న విషయాలను కూడా పట్టించుకోవాలి. మీ ఇంటికంటే పక్క ఉన్న ఇల్లు ఎత్తుగా కనుక ఉన్నట్లయితే ఆ దోషము మీ ఇంటి మీద పడుతుంది. దీన్నే భవనఛాయా దోషము అంటారు. పక్క ఇంటి యొక్క నీడ మీ ఇంటి మీద పడినట్లయితే ఇంట్లో ఉన్న వారికి సక్సెస్ అనేది రాదు. అనేక కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇల్లు ఎంత పక్కాగా ఉన్నా పక్క నివాసం ఎత్తులో ఉన్నట్లయితే ఈ దోషం వస్తుంది. ఇంటి ముందు పెద్ద చెట్లు కనుక ఉన్నట్లయితే దాని నీడ మీ ఇంటి మీద పడినట్లయితే వృక్షఛాయా దోషం వస్తుంది. దీనివల్ల కూడా జీవితంలో తొందరగా సక్సెస్ అనేది సాధించుకోలేరు. అలాగే మీ ఇంటి దగ్గరలో గనక గుడి గనక ఉన్నట్లయితే దాన్ని ఆలయ ఛాయా దోషము అంటారు. అలాగే మీ ఇంటి దగ్గరలో గనక గుడి ఉన్నట్లయితే ఆలయ ఛాయాదోషం ఏర్పడుతుంది. ఈ ఛాయాదోషం ఏర్పడినా కూడా ఇంట్లో ఉన్న వ్యక్తులు త్వరగా సక్సెస్ను సాధించుకోలేరు. ఇంటి తలుపు తెరిచి మూసే సమయంలో శబ్దం ఎక్కువగా వస్తున్నట్లయితే దానిని స్వరవేదాదోషం అంటారు. దీనివల్ల ఇంటి యజమానికి అంతగా అదృష్టం కలిసి రాదు. అందువలన తలుపులు వేసేటప్పుడు తీసేటప్పుడు ఎలాంటి చప్పుడు రాకుండా చూసుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగా నీటి pump, bore, underground drainage system ఉన్నట్లయితే దానిని కూపవేదా దోషం అంటారు. ఇలాంటి దోషం ఉన్న ఇంట్లో డబ్బు ఎక్కువగా నిలవదు. తొందరగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. అనుకోని ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. ఒక మెయిన్ ఎంట్రన్స్కి ఎప్పుడూ గాలి వెలుతురు వస్తూ ఉండాలి. ఇలా కాకుండా దానికి ఏదైనా అడ్డుగా ఉన్నట్లయితే దానిని ద్వారవేదా దోషం అంటారు. అలాంటి ఇంటికి కూడా అదృష్టం అనేది కలగదు. కొంతమంది ఇంటి సింహద్వారానికి ఎదురుగా వాచ్మెన్ రూము, స్టోర్ రూములు ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఇలా గనక ఉన్నట్లయితే వాస్తువేదా దోషం ఏర్పడుతుంది. ఆ ఇంట్లో ఉండలేక త్వరలోనే ఆస్తులు అమ్ముకొని వెళ్ళిపోవలసి వస్తుంది.
ఇలాంటి దోషాలు ఉన్నవారు ఇంటి పైన ఒక కాషాయ జెండా, దానిపైన ఆంజనేయ స్వామి పటం కనుక ఉన్నట్లయితే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.